Hi friends, welcome back to my channel Joy of Living. నేను మీ జ్యోతిని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి మేము తిరుపతి వెళ్ళామండి రీసెంట్గా. రీసెంట్గా అంటే రీసెంట్గా కాదు, ఒక 5 మంత్స్ అట్లా అయిందనమాట. అప్పుడు వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. చెప్పాను కదా నాకు వీడియోస్ పెట్టడానికి వీలవ్వట్లేదు, సో అందుకని చెప్పేసి వీడియోస్ పెట్టడం లేట్ అవుతుందని చెప్పాను కదా, సో అందుకే కొంచెం డిలే అయిందనమాట. ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. కుదిరినప్పుడల్లా ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇది మేము ఆల్మోస్ట్ ఆగస్ట్లోనో ఏమో వెళ్ళామండి. ఇది తిరుపతి వెళ్ళాము, మా ఫ్యామిలీ అందరం కలిసి తిరుపతి వెళ్ళాము. అసలు మాకు తిరుపతి వెళ్ళాల్సిన మొక్కు ఒక 7 ఇయర్స్ నుంచో ఏమో అనుకుంటా ఉన్నాం. 7 ఇయర్స్ క్రితం వెళ్ళామన్నమాట. అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాము వెళ్ళాలి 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 అని, అస్సలు వీలు పడట్లేదు అనమాట. అదే ఏదో అంటారు కదా పెద్దలు, దేవుడు అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే వెళ్తాము, అప్పటిదాకా వెళ్ళలేము అంటాం కదా. అలాగే మాకు దేవుడు అనుగ్రహం అనేది అప్పుడు కుదిరిందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళాము. పిల్లలు అది అందరం కలిసి వెళ్ళాము. పిల్లలు, నేను, ఈయన, మా మామయ్య గారు మొత్తం ఐదుగురం కలిసి ఈయన ఫ్రెండ్ది కారు ఉంటే కారు తీసుకొని ఇంకా వెళ్ళామన్నమాట. మొత్తం బాగానే ఒక 5 డేస్ దాకా ట్రిప్ వేసామండి. తిరుపతి, కాణిపాకము, అలాగే అరుణాచలము, గోల్డెన్ టెంపుల్, ఇంకొకటి ఏంటి శివుడిది నంద్యాల దగ్గర ఐడియా రావట్లేదు గుడి పేరు, మహానంది, సారీ మహానంది. ఇవన్నీ ట్రిప్ వేసామండి. 5 డేస్ ట్రిప్ వేసామన్నమాట. కాళహస్తి అవన్నీ వెళ్ళాము. కాళహస్తిలో కూడా ఎప్పటి నుంచో పూజ చేయించుకోవాలని అనుకుంటున్నాము, కానీ వీలు పడట్లేదు. అదే అంటాం కదా, అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే వెళ్ళాలి అని. సో అందుకని చెప్పేసి ఇంకా మొత్తానికి మాకు ఆగస్ట్ నెలలో వీలు పడిందనమాట. ఇది ఆగస్ట్ నెలలో వరలక్ష్మి వ్రతానికి ముందే అనమాట అండి. అంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఆ ఫెస్టివల్స్ వీడియోస్ పెట్టడం లేట్ అయితే బాగుండదని చెప్పేసి ఆ ఫెస్టివల్ వీడియోస్ అవన్నీ పెట్టటము, అలాగే అవి ఇవి పెట్టొచ్చులే నిదానంగా అన్నట్టు ఇంకా ఆగి ఇప్పుడు పెడుతున్నాను అనమాట. మొత్తానికి ఆగస్టులో బయలుదేరామన్నమాట. వరలక్ష్మి వ్రతం ముందేనండి తిరుపతి వెళ్ళామన్నమాట. ఇంకా కారు వేసుకొని వెళ్ళాము. ఇంకా నేను ఎందుకో కారు ఎక్కంగానే ఏందో వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించేసి బ్యాక్ కూర్చున్నాను. వెనకాల కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యాను అనమాట. ఎందుకో కారు ఎక్కగానే ఎప్పుడూ ఉండదు నాకు, ఎందుకో తిప్పేసినట్టు అనిపించింది. సో అందుకని చెప్పేసి ఇంకా వెనక్కి వెళ్ళి కళ్ళు మూసుకొని పనుకున్నాను అనమాట.
ఇవి దారిలో వెళ్తుంటే ఈ వైట్ కలర్ పెద్దగా ఉన్నాయి, ఏంటియో అసలు అర్థం కాలేదని చెప్పేసి వీడియో తీశానమాట. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంక ఇదిగోండి వెనకమాల ఇలా కూర్చున్నానమాట. నేను, హారిక మామయ్య వెనకమాల కూర్చున్నాం. సాయి అను ఈయన డ్రైవింగ్ చేస్తున్నారు. ఈయనే డ్రైవింగ్ చేశారండి మొత్తము. మేము మార్నింగు 11:30 12:30కి బయలుదేరాం. 12:30కి స్టార్ట్ అయ్యామండి హైదరాబాద్ నుంచి. అంటే ఎర్లీ మార్నింగు కాలినడకతో తిరుపతి వెళ్ళాలని, మెట్ల దర్శనం, మెట్ల మార్గంతో వెళ్ళాలని తిరుపతి ఎప్పటి నుంచో మొక్కు అనమాట నాకు. ఒక్కసారైనా లైఫ్లో ఒక్కసారైనా తిరుపతి కాలినడకతో పైకి వచ్చి ఏడుకొండల వాడిని దర్శనం చేసుకోవాలని కోరిక అనమాట. సో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం ఎర్లీ మార్నింగ్ మనకు అక్కడ వాళ్ళు అది కంకణం వేస్తారండి. ఆ కంకణాన్ని బట్టి మనము ఈ మెట్ల నడకన అనేది వెళ్ళాలన్నమాట. సో అదే అనమాట. అందుకని 12:30కి అట్లా బయలుదేరాము. మేము అక్కడికి వెళ్ళేలకే, అంటే ఈయనకి డ్రైవింగ్ అనేది, కార్ డ్రైవింగ్ అనేది ఇంతకుముందు చేసేవారండి. ఈ మధ్య చాలా అయింది, గ్యాప్ వచ్చిందనమాట. ఇంకెందుకు ప్రశాంతంగా మనము స్లోగా బయలుదేరి స్లోగా వెళ్తూ ఉంటే సరిపోతుందని చెప్పేసి మేము 12:30కి బయలుదేరాము. మేము ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి కూడా చాలా చాలా త్వరగానే వెళ్ళిపోయామన్నమాట. మధ్యలో నంద్యాలలో గాయత్రి ఉంటుంది కదా, గాయత్రి దగ్గరకు కూడా వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా కాసేపు అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అక్కడ స్పెండ్ చేసి, ఇంకా ఎట్లయితే ఎర్లీ మార్నింగు దేవుడి దర్శనానికి, అదే కాలినడకన వెళ్ళటానికి కరెక్ట్ టైంకి మేము అక్కడికి రీచ్ అయ్యామన్నమాట. ఇదిగోండి తిరుమల వచ్చేసామన్నమాట. ఎర్లీ మార్నింగు 3 o'clock ఏమో అయిందండి మేము తిరుపతి చేరేటప్పటికి. మధ్యలో ఒక 1 అవర్ అక్కడ ఆగాము. అలాగే మళ్ళీ ఉంటాయి కదా డిన్నర్ అని, కాసేపు బ్రేక్ అని, అలా అలా ఆక్కుంటా స్లోగా వెళ్ళామన్నమాట. ఇంకా స్లోగా వెళ్దాము అనుకొని స్లోగా బయలుదేరాము. ఎందుకు కంగారు కంగారుగా వెళ్తామని చెప్పేసి ఇంకా స్లోగా వెళ్ళాము. అలిపిరి నుంచి మెట్ల మార్గంలో పైకి వెళ్ళామన్నమాట. ఎప్పటి నుంచో మొక్కండి మెట్ల మార్గంలో వెళ్ళి ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని ఎప్పటి నుంచో మొక్క అనమాట. సో ఇన్ని రోజులకి వీలైందనమాట. ఎట్టా అయితే నాకైతే వాళ్ళందరూ నా గురించే భయపడుతూ ఉన్నారు, నువ్వే ఎట్లా మెట్లు ఎక్కుతావో ఏంటో, మేమందరం పర్లేదు, నువ్వే ఎలా ఎక్కుతావో ఏంటో అని భయపడుతూ ఉన్నారు. ఎట్లయితే అసలు కాలినడకన వెళ్ళామండి. ఇదిగో వీళ్ళందరూ అలిపిరి మెట్లు ఎక్కటానికి వెళ్ళటానికి అందరూ రెడీగా ఉన్నారు. అప్పుడే ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇంకా మెట్లు ఎక్కటానికి ఇదిగోండి స్టార్ట్ చేసాము. కొంతమంది అయితే మోకాళ్ళతో మెట్లెక్కుతామని కూడా మొక్కుకుంటారంటండి. కానీ చాలా గ్రేట్ అండి. అసలు నేనైతే ఎక్కలేకపోయాను. వామ్మో! చాలా ఆయాసం వచ్చేసి, కాళ్ళు నొప్పులొచ్చేసి చాలా ఇదిగా అనిపించింది. కొంతమందేమో మెట్లు మెట్లుకి పసుపు రాసుకుంటూ, బొట్లు పెట్టుకుంటూ కొంతమంది ఎక్కారు. మోకాళ్ళతో కొంత అన్ని మెట్లు కాదు, కొన్ని మెట్లు ఎక్కుతామని మొక్కుకుంటారంటండి. ఎవరి నమ్మకం వాళ్ళది కదా! కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా! ఆ సెంటిమెంట్స్ ప్రకారం నడుచుకుంటా వెళ్ళారు. మేము కూడా మొత్తానికి అలిపిరి మెట్ల నుంచే వెళ్ళాము. శ్రీవారి మెట్లు కూడా ఉంటాయంట. కానీ శ్రీవారి మెట్లు వద్దు, అలిపిరి మెట్లే. శ్రీవారి మెట్లు అయితే 2550 అంట. ఇదైతే 3550 అంట. కానీ ఒక్కసారైనా వెళ్ళాలి అనుకోని వెళ్ళామండి. అలిపిరి మెట్లే వెక్కి వెళ్దామని చెప్పేసి మొత్తానికి అట్లయితే ఎక్కామనమాట. బాగానే ఎక్కామండి. అసలైతే ఎక్కలేకపోయాను. కాళ్ళు నొప్పులు అస్సలు అమ్మో! చాలా భయంకరంగా ఉంది. అదిగాక ఉచిత దర్శనానికి ఒకటి వెళ్ళాము. అంటే అలిపిరి మెట్లు అంటే ఇంకా డైరెక్ట్ కంకణానికి పలానా టైంలో మీకు దర్శనం ఉంటుందని వాళ్ళు మనకి ఒక టోకెన్ వేస్తారనమాట. టైం ఇస్తారు. ఆ టైం ప్రకారం మనం వెళ్ళాలన్నమాట. సరే అని చెప్పేసి అలా వెళ్దాం అనుకొని వెళ్ళామన్నమాట. బాగానే అయిందిలే అండి మొత్తానికి. తిరుపతి దర్శనం అనేది బాగానే అయింది. కాకపోతే కొంచెం ఎక్కటం వల్ల మెట్లు కాళ్ళు నొప్పులు అవి చాలా ఉన్నాయి. ఇంక ఇలా మధ్యలో మనం ఎక్కుతుంటే జింకలు, దుప్పీలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వీడియోస్ తీసుకుంటా వెళ్తున్నాం అనమాట. మొత్తానికి ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలా ఇయర్స్ తర్వాత ఇలా అందరం ఫ్యామిలీతో కలిసి ఇలా కార్లో జర్నీ చేసుకుంటా వెళ్తాము. ఇదే చాలా డేస్ తర్వాత వెళ్ళామన్నమాట. ఇలా లాంగ్ ట్రిప్ అనేది ఇప్పుడే వెళ్ళాము. ఇంకా మొత్తానికి మేము వెళ్ళటం ఏమిటో కానీ దర్శనం కాడ, అలాగే తలనీలాలు ఇచ్చే కాడ ఎక్కడ చూసినా ఫుల్ క్రౌడ్ అండి ఆ రోజు. సరే వచ్చాం కదా ఇంకా తప్పదు అని చెప్పేసి మొత్తానికి అందరం కలిసి అందరూ ఇంకా మా వారు, మా మామయ్య, సాయి వాళ్ళు తలనీలాలు ఇచ్చారు. మేమేమో 3 కత్తెరలు ఇచ్చామన్నమాట, హారిక నేను. అంతా అయిపోయిన తర్వాత దేవుణ్ణి అది దర్శనం కూడా చేసుకొని అంతా హ్యాపీగా మంచిగా జరిగిందనమాట. అదంతా అయిపోయిన తర్వాత షాపింగ్ చేసామండి. ఇంకా అక్కడ ఉంటాయి కదా శ్రీవారి కాడ, అక్కడ కొన్ని కొన్ని షాపింగ్ అనేది చేశానన్నమాట. నేను కూడా నాది కొంచెం లాంగ్ హెయిరే కదా, నేను కొంచెం హెయిరు 3 గుప్పెళ్ళలాగా 3 కత్తెరలు ఇచ్చానమాట. అలా ఇచ్చి ఇంకా ఇంటి దగ్గర కొన్ని కొన్ని షాపింగ్, ఇంటికి కావాల్సినవి కొన్ని కొన్ని షాపింగ్ చేశాను.
మొత్తానికి ఎలాగో దేవుడి దర్శనం అయితే తిరుపతిలో మంచిగా అయింది. కాకపోతే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది. క్రౌడ్ ఎక్కువ ఉన్నా రిలాక్స్గా బాగానే అయిందండి. నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా విఐపి దర్శనంతో వెళ్దాము. ఎప్పుడు విఐపి దర్శనానికే వెళ్తాం. వెళ్ళినప్పుడు విఐపిది 300 రూపాయల టికెట్ ఉంటుంది కదా, అది తీసుకొనే వెళ్తాము. కాదు ఈసారి ఎట్లయినా అలిపిరి మెట్లు ఎక్కి మెట్ల మార్గం నుంచి వెళ్ళాలి అని చెప్పేసి నేనే పట్టుబట్టానమాట. ఇంకా ఉండే కొంది ఓపిక ఉండదు, ఇప్పుడైతే ఎక్కగలుగుతాము. పిల్లల్ని కూడా ఎక్కించాలని అనుకున్నానండి. పిల్లలు కూడా మంచిగా సెటిల్ అయిపోతే వాళ్ళని కూడా మంచిగా ఒక్కసారైనా ఎక్కించి తీసుకొస్తాను అని నేను ఆ స్వామిని మొక్కుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి అందరం కలిసి హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నాము. మొత్తానికి మా తిరుపతి జర్నీ అనేది ఇలా కొనసాగిందనమాట. నెక్స్ట్ ఏవేవి టెంపుల్ వెళ్ళామో కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అక్కడక్కడ దిగిన పిక్స్ అనేది కొన్ని షేర్ చేశానండి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye friends, thanks for watching.